ఛానల్లోకి స్వాగతం. సెప్టెంబర్ నెలలో చివరి వారంలో ఎంతో శక్తివంతమైన శశ మహాపురుష రాజయోగం ఏర్పడబోతోంది. ఈ మహారాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి లబ్ధి చేకూరుతుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని దాని అసలు త్రికోణ రాశి అయిన కుంభరాశిలో ఉన్నాడు. శని ఈ రాశిలో 2025 వరకు ఉంటాడు. అయితే ఈ నెలలో పంచమహాపురుష రాజయోగాలలో ఒకటైన శశ రాజయోగం ఏర్పడడం వల్ల శని గ్రహ ప్రభావంతో వచ్చే 8 నెలల్లో 6 రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. శని వల్ల కలిగే ఈ రాజయోగం ద్వారా ఎవరు ధనవంతులుగా మారుతున్నారు ప్రస్తుతం తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి శశరాజయోగం ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగాలు చేసేవారు, చదువుకునే వారికి లబ్ధి జరుగుతుంది. ఉన్నతాధికారులు మన్ననలు పొందుతారు. కెరీర్లోనూ ఆశించిన విజయాలను పొందుతారు. సింహరాశి. శని వల్ల ఏర్పడుతున్న రాజయోగంతో సింహరాశి జాతకులకు అంతా శుభమే జరుగుతుంది. ఈ రాశి వారికి మార్చి 2025 వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. తండ్రి నుండి వచ్చిన సంపదతోటి ఈ రాశుల వారు లబ్ధిని పొందుతారు. అప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. ప్రతి పనిలోనూ విజయం చేకూరుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. తులారాశి. శని వల్ల ఏర్పడుతున్న రాజయోగంతో తులారాశి వారికి లబ్ధి జరుగుతుంది. తులారాశి వారు శారీరకంగా, మానసికంగా ఒత్తిడి నుంచి బయటపడతారు. ఎప్పుడో రావాల్సిన డబ్బు ఇప్పుడు వసూలు అవుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. వ్యాపారాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. కుంభరాశి. శని వల్ల ఏర్పడుతున్న శశరాజ యోగంతో కుంభరాశి వారికి లబ్ధి జరుగుతుంది. కుంభరాశి వారికి ఈ సమయంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో కూడా పురోగతి ఉంటుంది. న్యాయపరమైన విషయాల్లో కుంభరాశి జాతకులు విజయాన్ని సాధిస్తారు. ఇది కుంభరాశి వారికి శుభ సమయం. మకర రాశి. శశరాజయోగం కారణంగా మకర రాశి వారికి 2025 వరకు లబ్ధి జరుగుతుంది. ఈ సమయంలో మకర రాశి జాతకులు కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఇది అనుకూల సమయం. ఎప్పటి నుంచో అనుకున్న శుభకార్యాలను చేస్తారు. జీవిత భాగస్వామితో సంతోషంగా జీవిస్తారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి శని యొక్క శశరాజయోగం కారణంగా లబ్ధి జరుగుతుంది. ఈ సమయంలో ధనుస్సు రాశి జాతకులు విజయాలను, పురోగతిని సాధిస్తారు. వీరి కెరీర్ కూడా లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయం అన్ని విధాలుగా వీరికి కలిసొస్తుంది.